యేసుక్రీస్తు త్వరగా రావాలి అంటే ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై ప్రకటించాలి. అంటే యేసుక్రీస్తు సువార్త ప్రకటిస్తే వస్తాడు అని ఎరిగి మనం సువార్త ప్రకటనలో ఉంటూ పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఉండాలి. ప్రేమన దేవుని పిల్లలారా, నేను బ్రతికుండగానే ఆయన రావాలి అని ఆశపడాలి. నేను కళ్ళతో ఆయనను చూడాలి అన్న ఆశను మనం కలిగి ఉండాలి. ప్రేమన దేవుని పిల్లలారా, ఆ ఆశ ఎప్పుడైనా మనకు కలుగుతుందా? జీవితం మన కోసం బ్రతికి మరణపు లోతుల్లోనికి వెళ్ళినప్పుడు ఇప్పుడు నా జీవితం ఏమైపోతుందో అన్న ఆందోళనతోనే మరణిస్తున్నామే తప్ప ఒక శ్రేష్టమైన నిరీక్షణ నాకుంది అని సంతోషముతో కన్ను మూసే స్థితి మనలో ఉందా? ప్రేమన దేవుని పిల్లలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి.